Hello everyone, this is RJ Kajal. Please subscribe to KK TV Telugu News. News is right.
ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఎనుముల రేవంతన నేను.
ఈ పాదయాత్ర దేనికి అంటే ప్రతి వాళ్లకు తెలవాలి. ఓటు చోరీ అనేది పెద్ద సమస్య అయింది ఇక్కడ మనకు. ఈ సమస్యను రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున దీన్ని ప్రచారం చేస్తున్నారు, ఆయన పాదయాత్ర కూడా చేస్తున్నాడు. కాబట్టి ఈ పాదయాత్రకు, తను చేసే పాదయాత్రకు మనం కూడా రేపు ఇక్కడ జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి మనం కూడా మొన్న పోయినసారి దెబ్బతిన్నాం కాబట్టి మనం ఒక 15,000 ఓట్లతోనే మనం ఓడిపోయినాం. అంత దగ్గర దాకా వచ్చి ఎందుకు ఓడిపోయినాము అంటే ఇవాళ రాహుల్ గాంధీ గారు చెప్పింది అది మనకు నిజమే అనిపిస్తున్నది ఇక్కడ. కాబట్టి మీరు అందరూ కూడా ప్రతి ఓటరు అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉండాలి అంటే మన దగ్గర బూత్ వాళ్ళు ఉన్నారు. ఆ బూత్ వాళ్ళందరూ ఎవరెవరు కొత్త వాళ్ళు వచ్చిండ్రు, ఎవరు కొత్త వాళ్ళు రాలే, ఎవరు మన పాత వాళ్ళు అనేది బూత్ వాళ్లకు తెలుస్తుంది. కాబట్టి బూత్ క్యాడర్ తప్పకుండా బాగా పనిచేయాలి. క్యాండిడేట్ ఏమో ఎక్కడో ఉంటాడు, రేపు ఎవరు ఆ క్యాండిడేట్ను మనము గెలిపించుకోవాలంటే మనం ఎట్టి పరిస్థితుల్లో మనం మన జాగ్రత్తలు మనం ఉండాలి. కాబట్టి ఇవాళ ఎర్రగడ్డ నుంచి నేను పిలిపి ఇస్తున్నా. నేను ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి ఉపేందర్ రెడ్డిగా పోటీ చేస్తున్నా. నేను మనకు అధికారం వస్తుంది, ఎందుకంటే అధికారం మనదే ఉంది కాబట్టి ఏ పని చేసినా మనం చేయగలుగుతాం. ఎందుకంటే ఏమి లేని నాడే ఉపేందర్ రెడ్డి గారు ఎన్నో పనులు చేసినారు. కాబట్టి ఈసారి తప్పకుండా మీరందరూ ఈ ఓటు చోరీని ఆపాలి, మనము గద్దె చోడో దాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశం మీదనే ఈ పాదయాత్ర చేయడం జరిగింది. మళ్ళీ రేపు నాకు టికెట్ అనౌన్స్ అయిన తర్వాత మళ్ళీ వస్తా, ఇంటింటికి వచ్చి మీ అందరికీ సాధక బాధకాలు విని మీరు ఎవరికి ఇల్లు లేవు, ఎవరికి ఎందుకు మనకి ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుంచి గరీబోళ్ళకి ఇల్లు ఎందుకు రాలేదో తప్పకుండా నేను వచ్చిన తర్వాత అవన్నీ తప్పకుండా చూస్తా. ఈ ఎర్రగడ్డ అనేది నాకు ఇవాళ కొత్తగా ఏమీ కాదు, ఎప్పటి నుంచో నేను వచ్చిన నాకు ఆదరణ ఇట్లనే ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అది మంచితనం. ఆ మంచితనం మీద నాకు ఇక్కడ ఎప్పుడు ఇట్లనే స్వాగతం పలుకుతుంటారు. కాబట్టి మీరు అందరూ ఎక్కడ ఓటు చోరీ అనే దాన్ని ప్రతి ఒక్కరు అవగాహన కల్పించుకోవాలి. ఇక్కడ ఇన్నవాళ్ళు కాదు, ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ ఓటు చోరీ జరుగుతున్నది. ఈ ఓటు చోరీ గురించి మనం అవగాహన చేసుకోవాలని ఇట్లా ఉపేందర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారట. ఉపేందర్ రెడ్డి గారికి ఓటు తప్పకుండా మనం వేయాలని మనం అందరం అనుకొని మీరందరూ ఒక రాహుల్ గాంధీ గారికి మద్దతు పలికి వచ్చినారు.
కాబట్టి మనం అంత దూరం పోయి మనం అందరం పోలేము. కాబట్టి ఈ ద్వారా, ఈ మీడియా ద్వారా మనం కూడా మద్దతు రాహుల్ గాంధీకి తెలిపినట్టుగా ఉండాలనే ఉద్దేశం మీదనే నేను ఈ పాదయాత్ర చేపట్టిన. మొన్న యూసు కూడా అయిపోయింది, తర్వాత రహమత్ నగర్ అయిపోయింది, జవహర్ నగర్ అయిపోయింది, అలా ఎర్రగడ్డలో చేస్తున్నా. ఎర్రగడ్డ అయిపోయిన తర్వాత బోరబండ, బోరబండ అయిపోయిన తర్వాత షేక్పేట అన్నిట్లో చేసి, అన్ని డివిజన్లో చేసి మళ్ళీ నా పేరు అనౌన్స్ కాగానే మళ్ళా ఇంటింటికి వచ్చి, కానీ ఈ యాత్ర మాత్రం రాహుల్ గాంధీ గారి మద్దతు కొరకే నీ యాత్ర చేస్తున్నానని అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రాహుల్ గాంధీ గారి ఓట్ చోరో యాత్ర గురించి ఇవాళ ఎర్రగడ్డ డివిజన్లో స్టార్ట్ చేసినాము. ఎర్రగడ్డ ప్రతి ఓటర్, రేపు జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్ల కొరకు ఎర్రగడ్డలో నేను ఇవాళ పాదయాత్ర చేయడం జరిగింది. ఓట్ చోరో గురించి, ఓట్ చోరో గద్దె చోరో దాని గురించి ఈరోజు పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి రాహుల్ గాంధీ గారికి, ఇక్కడ మన సీఎం గారికి మద్దతు తెలపడానికి కొరకు ఇవాళ నేను ఒక ఉపేందర్ రెడ్డిగా ఇక్కడ నేను నిలబడే అభ్యర్థిగా ఉపేందర్ రెడ్డిగా నేను ఇవాళ ప్రచారం చేస్తున్నా. దీని అందరికీ కూడా ఈ ఓటు చోరు దాన్ని తప్పకుండా అవగాహన తెచ్చుకోవాలి. ఈ అవగాహన కార్యక్రమం చాలా పెద్ద కార్యక్రమం. ఎందుకంటే పోయినసారి కూడా మనం ఓడిపోయినాము కాబట్టి ఈసారి బాగా ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోకూడదు, మనం నిలుపుకోవాలనే ఉద్దేశం మీద ఈ ఓటు చోరు యాత్ర చేస్తున్నా. ఈ యాత్ర ఈ అందరికీ కూడా మీరు అవగాహన తెచ్చుకోవాలి. మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చినా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఓటరు కూడా దీన్ని తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ.